గత ఐదు రోజులుగా ఆలమూరు మండలంలో ఈ భారీ వర్షాల వల్ల రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో అతలోకతలు అవుతూ ఉన్నారు చాలా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు మరి ఇక్కడ చూస్తూ ఉండే కనీసం నాలుగు అడుగులు మూడు అడుగులు నీరు చేలు ఊడ్చని చేయలేవి గోదావరిలో ఉంది ఈ వర్షాలే నీరంతా కూడా గోదావరిని కల్పిస్తూ ఉంది ఈ యొక్క పంట చేలన్నీ చూస్తూ ఉంటాయి ఇక ఈ పంట ఊడ్చింది మనకి మళ్ళా ఉపయోగపడదు ఈ పూర్తిగా మునిగిపోయింది మళ్ళీ ఊడ్చాలన్న ఆకుమండి లేని పరిస్థితి మళ్ళీ వర్షాలు తగ్గిన తర్వాత నీరు అంతా లాగాలి లాగిన తర్వాత మళ్ళా ఈ పంట ఏం ఏ విధంగా మళ్ళీ తెలియని తెలియదు దిక్కుతోసిన రైతుల్లో ఉంది మరి మండలంలో పదివేల ఎకరాలు వరి ప్లాంటేషన్ అయిందమ్మా దగ్గర దగ్గర తొమ్మిది వేల ఏడు వేలు నాట్లు వేశారు ఈ ఈ రకంగా రకమైన పరిస్థితుల్లో ఉంది ఇది రైతులు ఇదే కాదు మిగతా కూడా ఆగమలు ఉన్న ఆగమను దెబ్బతింటే అదే విధంగా మిగతా ఓడిచిన చేయలు కూడా ఇదే పరిస్థితి ఇంకో రెండు రోజులు కొనసాగితే కొత్త అంతా కూడా ఉపయోగపడే పరిస్థితి రైతు ఏ విధంగా ఉపయోగపడే పరిస్థితి మరి తీవ్రమైన కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది రైతాంగం ఒక ప్రజలు మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి అందరూ కూడా అధికారులు అదే విధంగా ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండి మరి ఈ ఇబ్బందులు కట్టెక్కడానికి కృషి చేయాలని కోరుతూ ఉన్నాను ప్రభుత్వ పరంగా ఏ విధంగా ఆదుకోవాలో మరి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్ళి మరి ఇరవై నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి రేపు ఉన్న పరిస్థితులను కూడా గమనించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి వ్యవసాయ శాఖ మంత్రి వారి దృష్టికి కూడా తీసుకెళ్లటం జరుగుతుంది మరి అచ్చెనాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు ఏ విధంగా రైతాంగానికి ప్రభుత్వ పరంగా మేలు చేయాలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తారని కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా గ్రామాల్లో కూడా ప్రజలందరూ కూడా ఇది వైరల్ ఫీవర్స్ అని ఒక డ్రైనేజీ సీజన్ స్టార్ట్ అయింది మరి ఇప్పుడు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోకపోతే వారు కూడా అనారోగ్యాలు ఆరోగ్య పరి ఆరోగ్య అనారోగ్య పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది వైరల్ ఫీవర్స్ అవి దాటాలనుకుంటే మరి కాచిన మంచినీరు తాగడం కానీ వారి విషయంలో కానీ లేదా డ్రైనేజీలు క్లీన్ చేసుకుంటూ కానీ పంచాయతీ సిబ్బంది కానీ మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ కానీ డ్రైనేజ్ కానీ రెవెన్యూ కానీ అగ్రికల్చర్ కానీ అన్ని శాఖల అధికారులను కూడా హెచ్చరించడం జరిగింది వారు మరి ప్రజలతోటి రైతులతోటి అందుబాటులో ఉండి వారి యొక్క ఇబ్బందులు తొలగించడానికి వారి కార్యక్రమాలు వారు చేపట్టాలని గవర్నమెంట్ జరిగింది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్డీఏ కూటమి జనసేన బీజేపీ శ్రేణులు అందరూ కూడా ఈ యొక్క యొక్క కష్టాన్ని ఎందుకంటే ఇంత పెద్ద వర్షం మనం ఎరగం మధ్యకాలంలో ఎరగం ఇంత భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి ఈ నష్టాన్ని గట్టెక్కిన కోసం అందరూ ప్రజలకి రైతులకి అండగా ఉన్నామని మన యొక్క చేయవలసిన చేద్దామని కూడా మీరు చేస్తాము అంటున్నారు అవి ఓపెన్ చేస్తే అంత చే అంతా లాగుతుంది అంటున్నారు వెళ్తున్నారు మాట్లాడు వాల కన్నా మీట్ కదా ఇరిగేషన్ అంటున్నారు ఇక్కడ అడుగుతుంటే పెనుగే దగ్గర ఏ కాలంకు ఉన్నాయి గుడ్డకాలంకి చాలా ట్రైన్ అది ట్రైన్ అయితే అలాగే చెప్పారు అయితే ట్రైన్ అది చెప్పి మాట్లాడు ఇప్పుడే మాట్లాడే అంతే ఆవిడతోటి ఒకసారి ఆవిడ కూడా వాడి కన్నా ఏదో అంటున్నారు ఇప్పుడు ఓపెన్ చేయమని అడవి ఏదో ఉన్నాయంటారు